కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలహరి మండలంలోని తమ ప్రధాన అనుచరుడైన మాజీ మండల కన్వీనర్ భీమప్ప చౌదరి గృహప్రవేశానికి విచ్చేసిన గమ్మనూరు జయరాం రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలినడం రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేలుతో గెలిగిన కూడా ఒక చరిత్రగా భావిస్తున్నాను కొన్ని కారణాల వల్ల ఆలు నియోజకవర్గం వదిలిపెట్టి అరంటూరు జిల్లా వంతకల్ నియోజకవర్గం పోవడం జరిగింది కాబట్టి ఈ ఆలూ నియోజకవర్గం ప్రజలందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను కారణం ఏమంటే గత దాదాపుగా పదహైదు సంవత్సరాలు నా రాజకీయం ఉన్నంత ఉన్నప్పటి నుంచి ఈ ఆలూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా ఒక సత్సంబంధాలతో ఒక కుటుంబ సభ్యుల లెక్క ఒక అన్నదమ్ముల లెక్క ఈరోజు అందరూ కూడా వారు వారి కుటుంబాలు వారు పోషించుకొని ఎక్కడ చూసినా బాగా మంచిగా బతికేవాళ్ళు అదేవిధంగా నేను ఎప్పుడు చెప్తుంటా రాజకీయం రాజకీయంగానే మీరు ఉండండి ఓట్లు బీసీ ఓట్లు అధికంగా ఉన్నారు కాబట్టి ఏసీ బీసీ మైనార్టీలు ఎప్పుడు మోచ కింద నీళ్ళు తాగద్దండి ఎప్పుడు మేసి మేనేసి రాజకీయం చేయండి అని చెప్పేసి అంటుంటాం కానీ పదహైదు సంవత్సరాలు నేను ఉన్నంత వరకు కూడా ప్రతి వర్గం ప్రతి నాయకులు కూడా ఈ ఆరు నియోజకవర్గంలో ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగారు ఇప్పుడున్న పరిస్థితిలో నేను వదిలిపెట్టి పోయిన తర్వాత ఈ ఆలూరు నియోజకవర్గం పెద్దమ్ దారుల చేతికి పోతుందేమో నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఏ మండలంలో చూసినా కూడా ఎక్కువ పెద్దమ్మదారులదే వాళ్ళ మాటే నడుస్తుంది ఈ అట్టడుగు వర్గానికి చేతి నా ఎస్సీ ఎస్టీపీసీ మైనార్టీలది ఎవరిని కూడా ఇప్పుడు ముందు పెట్టలేక ఇబ్బంది కలిగి చేస్తున్నారు అది ఈ చేతిలో ఈ ఒక్కసారి చేయి జారిపోతే మాత్రము ఎవరు కూడా పట్టుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్నది రెండున్నర లక్షల జనభ ఉన్న ఆలు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా ఉన్నప్పుడు ఆరు పోలీస్ స్టేషన్లు ఒక్క కేసు కూడా నమోదు కాలే అలాంటి పరిపాలన అందించాలా కానీ ఇప్పుడున్న పరిస్థితి రేపు పొద్దున్న వేరే రకంగా అయితే ఈ అట్టడుగు వర్గం చెందిన వాళ్ళ పరిస్థితి ఎక్కడికి పోవాలని చెప్పేసి నాకు బాధగా ఉంది ప్రతి ఒక్క ఆలూ నియోజకవర్గంలో ప్రతి వార్డు వాలంటీర్ మొదలుకొని వార్డు మెంబర్ మొదలుకొని ఎంపీటీసీ నుంచి ఎంపీపీ నుంచి జడ్ వరకు పదవులు నేనే ఇచ్చి ఆదుకున్నాను రాజకీయం తెలుకొక్కున్నాడు కూడా రాజకీయం నేర్పించిన కంటే ఒక గుమనూరు జనంకి దక్కింది కాబట్టి వాళ్ళందరూ కూడా నేను వేడుకుంటున్నాను మీరు ఏమాత్రం కూడా గుమనూరు జనం మీ అన్న మీ తమ్ముడి పైన అభిమానం ఉంటే మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పెత్తం ధర చేయి పోకొక్కున్నట్ల ఒక తెలుగుదేశం అభ్యర్థి వీరభద్రకౌడికి సున్నితమైన మనసు ఏమి డబ్బు ఎక్కువ మనిషి మీరు పేద కుటుంబానికి చెందిన మనిషి కాబట్టి మీరు అందరూ వీరభద్ర గౌడికి సహకరించి ఆరు ఎత్తున కనిపిస్తారని చెప్పేసి మనం చేసుకుంటూ అదేవిధంగా ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఇంకా పార్టీ అభ్యర్థి కూడా ఆయన ఎలాంటి ఆయన ఎలాంటి వాడు నాకు నేను చెప్పడం లేదు కానీ మొత్తానికి ఆయనకి ఉన్న పార్టీ టికెట్ ఇచ్చి ఆయన మాత్రము ఈ నియోజకవర్గానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు పార్టీ ఫండ్ పంపించి ఈరోజు ఉన్నారు మీరు అందరూ కూడా ఈ రెండున్నర లక్షల కూడా నేను చెప్తే కుటుంబ సభ్యులు చెప్తున్నాను డబ్బులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డబ్బులు రెండు మీరు డబ్బులు తీసుకొని మీరు పేదమైన కుటుంబమైన వీరభద్ర ఓటేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది గుండెకల్లు నియోజకవర్గంలో కూడా నేను గెలుస్తాను మీకు ఏదైనా కూడా ఏ చిన్న చీమ చిటికాయ కూడా ఈ ఆలూరుతో పాటు ఈ గుండెకల్లతో పాటు అన్ని విధాలుగా అనంతపురం జిల్లా ఒక పక్క కరెంట్ జిల్లాలో కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆదుకునే నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి మీరందరూ ఈసారి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తారని చెప్పి ఆలూరు నియోజకవర్గం ప్రతి కుటుంబం ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ మాత్రం మీరు గుంగులూరు పైన చేరం పైన విశ్వాసము మీరు విధేయతో చుంపుతారని మీకు ప్రతి ఒక్కరికి చేతులు చూడించి నమస్కరిస్తూ మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి అక్కడ మెజారిటీ కనిపిస్తారని కోరుకుంటే మీ మీపైన ఆరోపణలు చేసినారు కదా విప్రమే ఒక దోమంత వీరపక్ష అనేవాడు నేనే జట్టు నుంచి ఏకీక్రీకరిస్తాను వాడిపైన నేనేం చేసేది కొడితే కుంభస్థలం కొట్టాల కుంభస్థలం కొట్టాలి కానీ దోమతో నేను పోటీ చేయడం లేదు సరైన వాడికి వద్ద వద్ద తగ్గినోడికి గుంటకల్ని ఫస్ట్ ఓడించి ఇక్కడ కూడా వీరభద్రకౌడు పైన వీరభద్ర తో పాటు ఓడిస్తాను ఇక్కడ మరి ఆగోని మంత్రాలయం మొత్తం ఎక్కడ పోవాలి తెలుసా గుంటకాలు నుంచి తుంగు భతులు అంటే అదిలాగే వంతులు పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను ఇంకోటి గతం ఇప్పుడు ఉండే నాయ వీరభద్ర గౌడు అందరినీ కలుపుకోవడం లేదని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి దీనిపైన అందరికీ రెండున్నర లక్షల ఆలూరు నియోజక ప్రజలందరూ కూడా నేను వేడుకుంటున్నాను ఆయన మెత్తన మనిషి సున్నితమైన మనిషి మీరు ఆయన పిలియలేదు అది అని అనుకోవద్దండి ఆయన ఒక్కసారి ఆ రోజుల్లో కూడా మీ అందరూ కాపాడుకునే వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన మనసుత్వం మంచిది మీరు పిలిస్తే అది కాదు రేపు ఐదు ఐదు సంవత్సరాలు పరిపాలన మీరు గుర్తు తెచ్చుకోండి మీరు ఐదు సంవత్సరాలు బాగుండాలా ఈ ఇరవై రోజులు వీరభద్ర గౌడు కోసం మీరు కష్టపడండి ఏ సమస్య వచ్చినా నేను వీరభద్ర గౌడ్ ఉండి తీర్చానని చెప్పి సందర్భంగా సందర్భంగా అట్లా పార్టీ కార్యకర్తలే కొంతమంది చేస్తున్నారు మనం మీరు ఏమి పని చేసినా కూడా కేవలం పార్టీకి ఇరవై రోజులు ఇంకా పదహారు రోజులే పనిచేసేది మీరు పదహారు రోజులు తెలుగుదేశం కార్యకర్తలు కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం మధ్య తీయాలనుకున్న కేవలం పదహారు రోజులు మాత్రం పనిచేస్తున్నారు మీరు పదహారు రోజులు కష్టపడి వీర ప్రజలు గెలిపిస్తే రేపు రాబోయే రోజులు ఐదు సంవత్సరాలు నేను గుమ్మనూరు చేరం నేను మీరు కూడా మీకు అండ ఉండి మీకు ఏ సమస్య వచ్చినా తీర్చడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం ఓకే